హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హోమ్ మేడ్ నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నా. మనం రోజు వాడే ప్యాకెట్ పాలతోనే ఇంట్లో ఆరోగ్యకరమైన నెయ్యిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యిని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని పిల్లలకి పెట్టామంటే పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. బయట షాప్లో కొనేది అంత మంచిది కాదు కాబట్టి మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. మనం రోజు పాలు కాచినప్పుడు పైన మీగడైతే తేలుతుంది కదండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనం పాలని కొద్దిగా తిక్కుగా అవుతుంది. దాన్ని తీసి ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లోనే. నేనైతే 2 వీక్స్ నుంచి స్టోర్ చేసుకుంటున్నా. మనం ప్రిపేర్ చేసుకునే టైంలో ఈ మీగడ మొత్తానికి మిక్సీ జార్లోకి వేసేసుకొని అర గ్లాసు వాటర్ వేసుకొని
ఒక నిమిషం పాటు మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి వెన్నె ముద్ద అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా వెన్నె ముద్ద అనేది బాగా ఉండలాగా సపరేట్ అవుతుంది. దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వెన్నె ముద్దానికి తీసి వాటర్లో వేసేసుకొని దీన్ని 4-5 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. మనం ఇప్పుడే వెన్న అనేది బాగా నీట్గా వాష్ చేసుకున్నామంటే నెయ్యి అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా, జిగురు రాకుండా మంచి అరోమాతో మనకి ఫ్రెష్గా నెయ్యి అయితే వస్తుందండి. మనకి వాటర్ అనేవి ఫ్రెష్గా వచ్చేంత వరకు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా 4-5 సార్లు బాగా వెన్నని నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ వేసినప్పుడు ఈ విధంగా ఫ్రెష్గా వచ్చేంత వరకు వాష్ చేసుకొని మనకి నెయ్యిలో ఉన్న వాటర్ మొత్తానికి సపరేట్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము పొయ్యి మీద పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, మళ్ళీ పొంగిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మొత్తం మెల్ట్ అయిన కొద్దీ ఎల్లో కలర్లో వస్తుంది. మనకి నెయ్యి సపరేట్ అయినట్టు మళ్ళీ కలర్ అనేది చేంజ్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్నామంటే ఉడికే కొద్దీ మనకి నెయ్యి అనేది సపరేట్ అవుతుందండి. ఇందులో ఉన్న ఈ పిసురు లాంటిది పాల కంటెంట్ మొత్తానికి డౌన్కి వెళ్ళిపోయి నెయ్యి ఇలా సపరేట్ అవుతుంది. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము చల్లన్న తర్వాత ఒక గ్లాస్ జాడీలో కానీ హెయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి ఫ్రెష్గా అనేది నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి. మనం ఈ విధంగా వచ్చాక దీంట్లో ఇలాచీలు కానీ తమలపాకు కానీ వేసుకొని పెట్టుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. చూడండి, పూర్తిగా చల్లని తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. నేను కొద్దిగా ఎక్కువ మరిగించానండి, కొద్దిగా మాడిపోయింది లాస్ట్ 2 మినిట్స్లో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి healthy వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.